మోసాలు ఎన్ని రకాలుగా ఉంటాయంటే చెప్పనలవి కానంత. అందులో రాజకీయ నాయకులు చేసే మోసాలు నాకు అనుమానం, దేవుడు కూడా పట్టుకోలేడేమో. పాపం ఇలాంటి వాళ్ళని పట్టుకోవాలంటే దేవుడు ఎంత ప్రయాసపడుతున్నాడే కదా. ఎందుకంటే మహారాష్ట్రలో ఒక గ్రామం ఉంది, దానిలో మొత్తం కలిపి 1500 మంది జనాభా. ఆ జనాభా ఉన్న దాంట్లో 27,300 బర్త్ సర్టిఫికేట్లు పెట్టారండి. 27,300 మంది 1500 మంది జనాభాకి. అంటే ఒక్కొక్కరు 10 మంది 12 మంది పిల్లలు కన్నారా? ఇవన్నీ దేనికోసం? ఓట్ల కోసమే కదా ఈ దొంగ సర్టిఫికేట్లు. పందికొక్కులాగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు డబ్బులు తినేసి వాళ్ళు చేసిన పాపానికి దేశం మొత్తం కూడా వారికి శాపం తగలకుండా ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు. ఎందుకంటే ఈ దొంగ ఓట్లు వేసేవాళ్ళు దౌర్భాగ్యులు, దిక్కుమాలిన వాళ్ళని ఎందుకుంటారు నాయకులుగా? వాళ్ళకి దేశం సమస్య లేదు, దేశం అవసరమే లేదు. చిన్ని నా పొట్టకు శ్రీరామ రక్ష అనుకునే దౌర్భాగ్యపు నికృష్టులు. మరి అలాంటి వారిని పదవుల్లో కూర్చోబెట్టడానికి ఇలాంటి దిక్కుమాల సర్టిఫికేట్లు చేసిన ప్రతి ఒక్కరిని ఉరికంబం ఎక్కించాలండి. ఏ ఆఫీసులో అయితే ప్రభుత్వ డబ్బులు తీసుకుంటూ, ప్రజల డబ్బులు తీసుకుంటూ ప్రజలకు వ్యతిరేకంగా ఇలాంటి కార్యాలు చేశాడో, పనులు చేశాడో ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో గట్టిగా ఉంటేనే దేశం నిలుస్తుంది, జాతి ముందు నిలబడుతుంది, మనం హాయిగా ప్రశాంతంగా ఉంటాం. ఆలోచించండి, ఈరోజు నిజంగా మనం ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నామా? నేనైతే నిద్రపోలేను, ఎక్కడ ఏ చీమ చిటికైనా సరే. ఏమో ఓ లాయరు, డాక్టరు, పనమ్మాయో ఎవరైనా సరే ఏదైనా సరే చేయొచ్చు, అంత స్లీపర్ సెల్స్, స్లీపర్ కోచ్ లాగా. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేసేవారిని ప్రభుత్వానికి పట్టించే బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది, కాదంటారా? ఆ ఊర్లో, ఆ మహారాష్ట్రలో ఉన్న ఆ ఊర్లో కొంతమందికి తెలియకుండా ఉంటుందా? తెలిసిన వాళ్ళు చెప్పొద్దా? కనీసం ఒక వీరిని పట్టుకోవడానికి ఎవరుంటారు? పోలీసులు పని చేయట్లేదు. సిబిఐకి లెటర్ రాసి పడేస్తే సరిపోతుంది కదా. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి లెటర్ రాసి సరిపోతుంది కదా. ఇప్పుడు లెటర్స్ ఎక్కడ ఉన్నాయండి అన్నారు. లేకుంటే కనీసం చిన్న మెయిల్ పెట్టండి. ఇది మన విద్యుత్ ధర్మం, సరేనా? దేశాన్ని కాపాడుకుందాం. భారత మాతాకి జై.